Hi కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈ రోజు అయితే మేము శ్రీ లలిత భువనేశ్వరి సీ ఫుడ్స్ అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల సీ ఫుడ్స్ అయితే దొరుకుతాయండి. ఇంకా వీళ్ళకి బయటకి తేడా ఏంటంటే, బయట అయితే మాత్రం మనం కేజీ రొయ్యలు కానీ కేజీ చేపలు కానీ తీసుకుంటే, అంటే రొయ్యలకైతే పొట్టు తీసేసి కేజీ తీసుకుంటే 600 గ్రామ్స్ అలా వస్తుంది కదా. ఇక్కడ అలా కాదు, కేజీ రొయ్యలు అంటే కేజీ రొయ్యలు పొట్టు తీసేసి ఇస్తారండి. వీళ్ళ దగ్గర అదే స్పెషాలిటీ. ఇంకోటి ఏంటంటే అన్ని రకాలు, చిన్న రకాల నుంచి పెద్ద రకాల వరకు అన్ని రకాల రొయ్యలు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంకోటి లోకల్ వాళ్ళకైతే మాత్రం ఫ్రీ డెలివరీ అంట. ఇంకా బయటికి అంటే వేరే డిస్టిక్స్ కానీ హైదరాబాద్ కానీ అలా వెళ్ళాలంటే మాత్రం ఛార్జెస్ పడతాయి, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ పడతాయి అంట. ఇంకొక విషయం ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉందండి. ఆన్లైన్ ఆర్డర్ అయితే మాత్రం మినిమం కేజీ ఆర్డర్ పెడితే వీళ్ళైతే మీకు హోమ్ డెలివరీ తెచ్చిస్తారు. వీళ్ళ దగ్గర ఇదే స్పెషాలిటీ. ఇంకా ఏమేమి రకాలు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో మీకైతే చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే మనం శ్రీ లలిత భువనేశ్వరి సీ ఫుడ్స్ యొక్క ఓనర్ గారితో అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనకు ఓనర్ గారు అసలు వీళ్ళ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి యొక్క స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ అయితే ఇప్పుడు మనకు చెప్తారు, చూపిస్తారు, చూసేయండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మన దగ్గర అసలు ఎన్ని రకాలు ఉన్నాయి సార్? అంటే మీరు మాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమన్నా చూపించగలరు సార్?
చూపిస్తాను.
ఇదిగోండి సార్, ఇక్కడ నుంచి.
ఇవి వచ్చేసి కర్రీ ఫ్రాన్స్ అండి. ఇవి ఇంట్లో వండుకుంటే కర్రీకి పనికి వస్తాయి ఇవి.
Okay sir. Okay sir.
ఇవి ఈ రకం ఒకటి. ఇవి వచ్చేసి తండూరి ఫ్రాన్స్ అంటారు వీటిని. ఇవి హోటల్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, హౌస్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఫ్రైకి ఇది tandoori prawns అంటారు.
Fry sir, tandoori prawns.
Big size బాగా, ఇవి హెవీ సైజ్ అన్నమాట.
Okay sir.
ఇవి మీడియం సైజు. ఇది ఫ్రైకి పనికి వస్తాయి బాగా. అది only fry చేసుకోవడానికి బాగుంటాయి ఇవి.
Okay, only fry.
ఫ్రైకి బాగుంటాయి ఇవి.
Mini sir, ఇవి మీడియం సైజు.
మీడియం సైజ్ ఇవి.
ఓకే చూడండి, ఇది మీడియం సైజ్ అంట, అంటే ఫ్రై చేసుకోవడానికి పనికి వస్తాయి అంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరి ఇవి టైగర్ రా సార్, ఇవి టైగర్ ఫ్రాన్స్ అంటే ఇవి హోటల్ పర్పస్ కి యూజ్ చేస్తారని చెప్తున్నారు.
టైగర్ ప్రాన్స్
ఇంక ఇవేమో మామూలుగా మన హోమ్ పర్పస్ కి మామూలుగా చిన్న కర్రీ రొయ్యలు అంటే ఇవి.
కర్రీ.
చూడండి సార్. నెక్స్ట్ సార్,
ఇవి ఫిష్ చూపిస్తాను. ఇది బోన్లెస్ ఫిష్. ఇది Apollo fish boneless.
బోన్లెస్ అపోలోనా సార్?
పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా తింటానికి బాగుంటుంది ఇది.
Boneless. Okay, boneless Apollo fish అంట. చూడండి చాలా బాగుంది ఇదైతే. సార్ ఇవి కూడా డెలివరీ
ఇవ్వచ్చు. 5 kg pack ఉంటుంది, ఇచ్చేయచ్చు.
5 kg pack sir?
2 kg 3 kg వరకు ఇవ్వచ్చు.
Okay sir. Next sir, సార్, ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్ మన దగ్గర?
మీడియం సైజ్ వచ్చేసి కర్రీ కట్టుకు వచ్చేసి కర్రీ ఐటమ్ వచ్చేసి 500 పడుతుంది.
Okay sir.
ఇది ఫ్రై ఐటమ్ కూడా ఇంచుమించు 520, 530 అలా పడుతుంది.
Okay sir.
ఈ టైగర్ ప్రాన్స్ మాత్రం 600 పడుతుంది. ఇది మొత్తం after dressing KG net weight పప్పు, అయ్యే పప్పు
Okay, KG net weight మొత్తం పొట్టు మొత్తం తీసేసిన తర్వాత కేజీ నెట్ వెయిట్ తో టైగర్ రొయ్యలు అయితే మాత్రం 600 రూపీస్ అంట 1 kg.
ఆఫ్టర్ డ్రెస్సింగ్ పొట్టు తలకాయలు అన్ని తీసేసిన తర్వాత
ఇంకా మిగిలినవి మాత్రం 500 నుంచి 530 లోపు అలా బ్యాలెన్స్ అవుతా ఉంటాయి అంట ప్రైజెస్. సార్, నెక్స్ట్ విషయం ఏంటంటే డెలివరీ సార్, ఎలాగా డెలివరీ?
కేజీ పైన అయితే లోకల్ వరకు delivery free of cost, no problem.
Local
Minimum 5 to 10 kilometres మధ్యలో.
ఓకే,
అదర్ అవుట్ సైడ్ వెళ్ళాలంటే కనుక దానికి సంబంధించిన ప్యాకింగ్ ఛార్జెస్ అన్ని పడతాయి అన్నమాట.
అన్ని packing.
Ice charge, ice packing చేయాలి కదా బాక్స్లో పెట్టి.
Okay okay, ice packing sir. అన్ని ఏ ఫంక్షన్ కావాలన్నా ఎప్పుడు అంటే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ ఇవ్వాలి సార్ మనకి?
ఫంక్షన్స్ కూడా, ఫంక్షన్స్కి అయితే 2-3 డేస్ ముందు చెప్తే చాలు.
2-3 డేస్ ముందు చెప్తే సార్.
2-3 డేస్ ముందు చెప్తే 100 kgs కావాలంటే 100 kg, 200 కావాలన్నా, 50 కావాలన్నా, 30 కావాలన్నా ఎట్లా కావాలన్నా ఇస్తాను.
ఓకే, ఇప్పుడైతే మనం చూస్తాం చూడండి, అపోలో ఫిష్ బోన్లెస్ అంటే ఇది. మనం గనక ఇప్పుడు హోటల్స్కి వెళ్తే కనుక వాళ్ళు అపోలో ఫిష్ పెడతారు కదా, అదేనండి ఇది. వీళ్ళే ఇక్కడి నుంచే వీళ్ళే వేస్తారు. అన్ని విజయవాడలో ఉన్న మాక్సిమం అన్ని హోటల్స్ కి వీళ్ళే డెలివరీ అపోలో ఫిష్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చెయ్యి అయితే కరెక్ట్. సరే, ఇప్పుడు మా ఛానల్లో చూసి మా ఛానల్ మా సబ్స్క్రైబర్లు మీ దగ్గరికి వచ్చి రొయ్యలు కనుక పర్చేజ్ చేస్తే ఎంత ప్రైస్, ఎంత డిఫరెన్స్ ఇస్తారు సార్?
10% డిస్కౌంట్ ఇస్తాం. మా దగ్గర పర్చేజ్ చేస్తే వచ్చి ఇక్కడ వచ్చి తీసుకెళ్తే, డెలివరీ కాదు, తీసుకెళ్తే 10%.
వచ్చి డెలివరీ కాదు, వచ్చి తీసుకొని వెళ్తే 10% ఇస్తారు. చూడండి, మా ఈ వీడియో చూసి మా సబ్స్క్రైబర్ లంబు జంబు సబ్స్క్రైబర్లు అయితే ఇక్కడికి వచ్చి రొయ్యలు కానీ చేపలు కానీ కొంటే 10% ప్రైస్ డిఫరెన్స్ అయితే చూపిస్తారంట సారు. ఓకే సార్, అయితే thank you sir. ఇప్పుడైతే మనం శ్రీ లలితా భువనేశ్వరి సీ ఫుడ్స్ యొక్క అడ్రస్ విషయానికి వద్దాం. అడ్రస్ వచ్చేసరికి కరెక్ట్గా మన Vijayawada Yanamalakuduru Shivalayam back side రోడ్లోనే ఉంటుందండి శ్రీ లలితా భువనేశ్వరి సీ ఫుడ్స్ అని. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర లైవ్ ఫిషెస్ కూడా ఉంటాయండి, బొచ్చ, రాగంటి, కొరమేను ఇలాంటివన్నీ. కానీ ఇవన్నీ ఓన్లీ ఆర్డర్ ఇస్తేనే తెప్పిస్తారంట లైవ్ ఫిషెస్. ఇంకా వీళ్ళ డీటెయిల్స్ అన్నీ మన డిస్క్రిప్షన్లో పెట్టాము, లొకేషన్ పిన్ చేశాను. ఇంకా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే మన వీడియో మీద బ్లింక్ అవుతుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. ఇట్లు మీ Lambu Jambu.